అసలు కథ అప్పుడే మొదలైంది. కరెక్ట్గా అర్ధరాత్రి 12 అవుతుంది. అమ్మకి నిద్దట్లోకి పాప ఏడుస్తున్న సౌండ్ అయితే వినిపిస్తుంది. ఇక మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే పాప అయితే పక్కన పడుకునే ఉంది. కానీ ఆ గదిలోనే పడుకున్న అక్క మాత్రం అక్కడ లేదు. అమ్మకి అనుమానం వచ్చి బయటకొచ్చి చూసింది. బయట కూడా ఎవ్వరూ కనపడలేదు. చుట్టూ చూసింది, ఎవ్వరూ కనిపించలేదు. కానీ ఆ ఏడుపు సౌండ్ బాగా ఎక్కువగా వినిపిస్తుంది. ఇక మెల్లగా ఇంటిపైకి చూసింది. అక్కడ అక్క కూర్చుని ఉంది. అది కూడా అక్క వడిలో ఒక చిన్న పాప ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక అక్క ఒక్కసారిగా పైకి లేచి పాపని పైనుంచి అమ్మ మీదకి విసిరేసింది. కానీ అక్కడ పాపేమీ లేదు. అమ్మ కోపంగా అక్క వైపు ఒక్కసారిగా చూసింది. అప్పుడు పైనుంచి అక్క మాట్లాడిన మాటలకు అమ్మ వణికిపోయింది. నీ మనవరాల్ని కూడా ఇలానే చంపేస్తా, నీ కూతుర్ని తీసుకుపోతా అంటూ పిచ్చి పిచ్చిగా నవ్వుతూ అంత ఎత్తు ఉన్న ఇల్లుని ఈజీగా కిందకు దిగేసింది. కిందకి దిగిన అక్క నార్మల్గా ఇంట్లోకి వెళ్ళిపోయింది. అమ్మకి ఒక్కసారిగా భయమేసింది, ఇంట్లో ఉన్న పాపని ఏం చేసేస్తుందో అని. గబుక్కున అమ్మ కూడా ఇంట్లోకి వచ్చి చూస్తే